నల్గొండ జిల్లాలో ప్రజావాణి కార్యక్రమానికి ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో జరిగే గ్రీవెన్స్ లో వందలాది మంది తమ గోడు జిల్లా కలెక్టర్కు విన్నవించుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కారం కాక కలెక్టర్కు వస్తున్న బాధితులతో ఆందోళన వ్యక్తం అవుతుంది. అయితే నల్గొండ జిల్లా గ్రీవెన్స్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుంచి అందిస్తారు.
గ్రీవెన్స్ డేకి ప్రజావాణి కార్యక్రమానికి భారీ ఎత్తున ఇట ఫిర్యాదుదారులు అయితే తరలి వచ్చిన పరిస్థితి ఉంది. ఇక జిల్లా కేంద్రానికి ప్రతి సోమవారం జరిగేటువంటి గ్రీవెన్స్ డేలో తమ సమస్యలు చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చే వాళ్ళలో ఎక్కువగా భూముల సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు, అదేవిధంగా విద్య వైద్యానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఎక్కువగా ఉండడం, ఒక్కొక్క ఫిర్యాదును పరిష్కరించడానికి కొన్ని కొన్నిసార్లు సంవత్సరం వరకు కూడా సమయం పడుతుండడంతో తీవ్ర నిరాశలో అయితే ఇప్పటి వరకు కొంతమంది బాధితులంతా కూడా తమ 3-4 సార్లు కూడా కలెక్టరేట్ ను ఆశ్రయించినప్పటికీ కూడా సమస్యలు పరిష్కారం కావట్లేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటండి మీ సమస్య?
మేము గురంపూడి మండలం నుంచి వచ్చినాం సార్. మా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పత్తి మిల్లు ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా మిల్లును ప్రారంభించుకోకపోవడంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఉదయం ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. కానీ ఇలా అలాంటి అధికారులు స్పందించకపోవడంతో మరి దళారులు అక్కడ దళారులు ఊర్లలో పడి మొత్తం 5,000 రూపాయలకు మా క్వింటాలు కొంటున్నారు. ఇట్లా ఒక్కో క్వింటాకి రైతులు 3,000 రూపాయలు నష్టపోతున్నారు అని చెప్పేసి ఈ రోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొద్దామని ఎంఆర్ఓ చేస్తే ఎంఆర్ఓ ఊళ్ళో ఉందా, అక్కడ మిల్లు ఉందని తెలియదు, నేను కొత్తగా కూర్చుని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
స్థానిక అధికారులకు ఎవరికి చెప్పలేదు?
ఏ వారి దృష్టి పోతున్నామో అది L2 list లో ఉంది, అది ఓపెన్ చేయడానికి టైం పడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి వచ్చి రైతుల ఇబ్బందుల్ని తెలియజేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం సార్.
మీరండి, మీరు
మేము కొప్పోలు దీని గురించి సార్, అదే సమస్య సార్.
అందరూ అదే సమస్య, పత్తి కొనుగోలుకు దళారులు.
ఓపెన్ చేయాలి సార్, ఓపెన్ చేయాలని
మరికొంతమంది రైతులు కూడా ఉన్నారు, అదేవిధంగా ఇతర బాధితులు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఏంటండి మీ సమస్య? ఎందుకు
బస్సు మూసి ప్రాజెక్టు 2 మండలాలకు ఉచిత బస్సు ఇవ్వాలంటే ఆర్టీసీ మినిస్టర్ ఎండార్స్మెంట్ పెట్టినా ఇస్తలేరు.
ఏమైంది?
దాని మీద కలెక్టర్ గారిని నాలుగోసారి కలుస్తున్నాను. నకిరేకల్ టీడీపీ బాగిని భిక్షమయ్య గౌడ్ బస్సు సౌకర్యం గురించి.
బస్సు సౌకర్యం కల్పించారు. మరికొంతమంది ఉన్నారు. గత 3 నెలల నుంచి కూడా కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్నప్పటికీ సమస్య పరిష్కారం కావట్లేదని చెప్తున్న పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఏంటండి మీ సమస్య ఏంటి, దేనికోసం వచ్చారు? దేనికోసం వచ్చారు?
భూభారతిలో దరఖాస్తు పెట్టుకున్నాం మేడం, ఊరికే తిప్పుతుంది ఎంఆర్ఓ మేడం.
దేనికి,
భూభారతిలో ఈ దరఖాస్తు పెట్టుకున్నాం.
ఏంటి సమస్య ఏంటి?
దరఖాస్తు పెట్టుకుని రోజు తిప్పుడు తిప్పుడు 4 నెలల సార్లు తిప్పుతుంది.
మరి కొంతమంది ఉన్నారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చినటువంటి బాధితులంతా కూడా ఎంఆర్ఓల చుట్టూ 3-4 సార్లు తిరిగినా కూడా తమ సమస్య పరిష్కారం కావట్లేదని చెప్తా ఉన్నారు. మరి కొంతమంది బాధితులు తమ ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దేనికోసం వచ్చారు, ఏంటి మీ సమస్య?
సార్, మేము పోడు భూమి పట్టాల కోసం వచ్చినాం సార్. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మేము కబ్జాలో ఉండం. మాకు ముందు సర్వే చేసి పట్టాలు రాలేదు సార్.
ఎక్కడండి, ఏ మండలం అది?
నెల్లికల్ నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం సార్.
సాగర్ నియోజకవర్గం.
నాగార్జున సార్ నియోజకవర్గం సార్.
ఇక్కడ అంటే మీకు మీ నేతలు ఎమ్మెల్యే ఎంపీ దృష్టికి ఇద్దరు ఉన్నారు కదా అక్కడ, జానారెడ్డి
ఫస్ట్ ఆయన కాడ తీసుకుపోయినా, ఫస్ట్ ఉన్నాడు కదా ఎమ్మెల్యే ఒకటి, ఆయన పోయిన, ఆయన ఓడిపోయినా జేవీరా ఆయన కాడికి పోయినాం. ఆయన కాడికి పోతే అయితే అన్నాడు. మళ్ళీ జేవీరారెడ్డి కాడికి పోలేదు సార్. పోతాం ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు వరకు వచ్చారా ఇక్కడికి? ఇదే
అయితే తవలు వచ్చినాయి సార్. పోడు భూమి పట్ల కలెక్టర్కి అప్లికేషన్లు పెట్టినాం. పెడితే మమ్మల్ని ఏం పట్టించుకుని ఒకసారి మటుకు వచ్చారు. పారెట్ ఆఫీసర్, బీట్ ఆఫీసర్ వచ్చి సర్వే చేసిరు సార్. సర్వే చేసి కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు సార్. అవి వస్తాయంటారు కానీ రాలేదు, ఇంతవరకు రాలేదు. మళ్ళీ
మీరండి, మీరు దేనికోసం వచ్చారు?
మా అమ్మాయికి కళ్యాణ లక్ష్మి సంతకాలు చేయట్లేదు సార్.
ఎవరు, ఏ మండలంలో ఎవరు చేయట్లేదు?
తిరుమలగిరి మండలాలు సంతకం చేయాలి, మాకు కళ్యాణ లక్ష్మి కావాలి.
ఏంటి సమస్య ఏంది?
మళ్ళీ మాకు ఇల్లులు కూడా రావట్లేవు, ఇల్లులు కూడా
మరి కొంతమంది బాధితులు ఉన్నారు. ఏందమ్మా, ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు మీరు, ఏంటి మీ సమస్య ఏంది?
ఇల్లు గురించి.
ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది. ఆ పక్క ప్లాట్ వాళ్ళు ఆ పక్క ప్లాట్ వాళ్ళు జరిగారు. మా ఇంటి పక్క పైన వాళ్ళు వాళ్ళు కూడా జరిగి నేను కూడా జరుగుతాను, నువ్వు ఇల్లు కట్టుకొని ఇస్తున్నారు. ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు జరిగి నువ్వు కూడా జరిగి కట్టుకో
స్థానిక అధికారులకు చెప్పారా మరి?
చెప్పామండి.
ఏమన్నారు?
సర్వే గారు చూసి ఆ పక్కోడు ఈ పక్కోడు గోడలు పెట్టి వాటికే నువ్వు గతంలో ఆడుకున్న వాడు కట్టుకోని చెప్పారు. గతంలో నేను ప్రభుత్వం ఇచ్చిన దానికంటే కొంచెం ఎక్కువనే ఉన్నా సార్ అని చెప్పిన, అంతవరకు కట్టుకొని చెప్పారు.
మరికొంతమంది బాధితులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి పెద్దాయన, ఏంటి మీ సమస్య, దేనికోసం వచ్చారు ఇక్కడికి?
ఈ దరఖాస్తులు భూమి పంచాయతీ మాది అడవిదేవలపల్లి.
ఎక్కడండి, ఏం మీ సమస్య, ఏ మండలం? ఓకే,
అడవిదేవలపల్లి ఈ అమ్మాయికి భూమి ఉంది, కొట్టే అంజలి కుమారి. అన్నీ ఉన్నాయి, జడ్జిమెంట్ కాపీ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఏంటి సమస్య ఏంటంటే అక్కడ లోకల్ అధికారులు ఏమంటున్నారు?
ఈ లోకల్ అధికారులు క్యాన్సిల్ అయింది అంటున్నారు, భూమి క్యాన్సిల్ అయింది అంటున్నారు.
ఓకే, క్యాన్సిల్ అయిందంట. అడవిదేవులపల్లి అంటే ఇది వీర్లపాలెం పవర్ ప్లాంట్ ఆ ఏరియాలో ఉందా?
అడవిదేవలపల్లి ఇటు కృష్ణానది వైపు ఉంటుంది.
ఓకే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బార్డర్లో సమస్య.
ఓకే, బార్డర్లో ఉంది. మాకు ఇప్పుడు రోడ్డు వస్తుందిగా, అది ఫీల్డ్, అది హైవే వస్తుంది కదా, గ్రీన్ ఫీల్డ్ ఆ పక్కనే ఉంది మాది ఎండు.
ఓకే, అవును అవును, గ్రీన్ ఫీల్డ్ హైవే దాంట్లో మీ ల్యాండ్ పోతుందా?
అంటే భూమి పోవటం కాదు, వీళ్ళు అధికారులు సరిగా చేయటం లేదు.
అధికారుల తప్పిదం వల్ల మీకు సమస్య.
అధికారులు తప్పిదం వల్ల ఇవన్నీ పోయినాయి.
ఓకే, ఇది నల్గొండ జిల్లాలో పరిస్థితి. ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 3 జిల్లా కలెక్టరేట్లలో బాధితులు ప్రతి సోమవారం కూడా వందల సంఖ్యలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ తో పాటు యాదాద్రి సూర్యాపేట జిల్లా కలెక్టరేట్కి వచ్చి తమ గోడు వినిపించుకుంటున్నారు. కొంతమంది అధికారుల ప్రాబ్లంతో సమస్య పరిష్కారం కాకపోగా మరికొంతమంది ఇక ఇప్పటి వరకు 3 నుంచి 4 సార్లు కలెక్టరేట్ వద్దకు వచ్చినా కూడా సమస్య పరిష్కారం కాలేదని చెప్పి తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా యంత్రాంగం ప్రతిష్టాత్మకంగా ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయిలోని అధికారులకు పంపించి కూడా సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నప్పటికీ కూడా ఇక వందల కొద్ది జనమంతా కూడా కలెక్టరేట్కి వస్తుండడంతో ప్రతిరోజు పరిస్థితి అయితే ఇక క్లిష్టతరంగా మారిందని చెప్పొచ్చు. ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 3 కలెక్టరేట్లో జరుగుతున్న గ్రీవెన్స్ డేలో ప్రజావాణి కార్యక్రమానికి వస్తున్న బాధితులందరి సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి వారైతే కోరుతున్న నేపథ్యం ఉంది. మధుత వెంకటరెడ్డి, నల్గొండ జిల్లా కలెక్టరేట్.